హాయ్, అందరికీ నమస్కారం. సాధారణంగా మనం స్కూళ్ళల్లో కానీ కాలేజెస్లో కానీ యాన్యువల్ డే ఫంక్షన్స్ ఎంతో వైభవోపేతంగా జరుపుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ వేద పాఠశాలలో కూడా వార్షికోత్సవం ఎంత ఘనంగా నిర్వహించారో చూస్తున్నాం కదా. విద్యార్థులండి వీళ్ళంతా చిన్న చిన్న పిల్లలు ఇంటి దగ్గర నుంచి వచ్చి ఇలా వేద పాఠశాలలో చేరి అక్కడి విద్యను ఎంతో అద్భుతంగా ప్రదర్శిస్తున్నారు. వాళ్లకు పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ ఘనంగా కార్యక్రమాలు నిర్వహించారు అక్కడి కమిటీ వారు. అనుకోకుండా ఇక్కడి కార్యక్రమం చూసే అదృష్టం దొరకడంతో మీకు కూడా చూపించాలని వీడియోస్ తీశాను.
కాంపీలవాసిని సుభగే సుభగే కాంపీలవాసిని సువర్గే
సుభగ ఇతి సుభగే
కాంపీలవాసిని సువర్గే సువర్గే కాంపీలవాసిని కాంపీలవాసిని సువర్గే లోకే లోకే సువర్గే కాంపీలవాసిని కాంపీలవాసిని సువర్గే లోకే
కాంపీలవాసినీతి కాంపీలవాసిని
సువర్గే లోకే లోకే సువర్గే సువర్గే లోకే సగోసం లోకే సువర్గే సువర్గే లోకే సం
సువర్గ ఇతి సువః గే
లోకే సగోసం లోకే లోకే సంప్రప్రసం లోకే లోకే సంప్ర.
సంప్రప్రసగో సంప్ర.
పదిహేడవ వార్షికోత్సవంతో పాటు ఈరోజు స్కందషష్ఠి కూడా కావడంతో అక్కడ ఘనం నేర్చుకుంటున్న ఓ విద్యార్థి సుబ్రహ్మణ్యేశ్వరుడికి సంబంధించిన కథను చెప్పి అందరినీ అబ్బురపరిచాడు. మరి మనం కూడా స్కందషష్ఠి సందర్భంగా ఈ కథను విందామా? మరి కథ విన్నా కూడా పుణ్యమే.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సభాయే నమః. నా పేరు జొన్నలగడ్డ శ్యామాచరణ లాహిరి శర్మ. నేను ఇప్పుడు స్కంద మహత్యం అనేది ఎలా ఉంటుంది అనేది సుబ్రహ్మణ్య వ్రతకల్పంలో ఒక కథ ఉంది. ఆ కథ ద్వారా మీకు తెలియజేయబోతున్నాను. పూర్వం సుబ్రహ్మణ్య పూర్వం సుబ్బయ్య శెట్టి ధనలక్ష్మి అని చెప్పి ఒక ఇద్దరు దంపతులు ఉండేవారు. వారికి భగవంతుడి దైవత్యం వల్ల అన్నీ ఉన్నా పాపం సంతానం లేదు. అందువల్ల వాళ్ళు నోములు పూజలు ఎన్ని చేసినా వారికి ఏమీ లాభం కలగలేదు. అప్పుడు వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో ఈ విధంగా పలికారు అనమాట.
నాయన, పూర్వజన్మలో మేము చేసుకున్న పాపపుణ్యాలో ఏమో తెలియదు కానీ మాకన్నీ నీ ద్వారా వచ్చినా కూడా సంతానం మాకు కలగలేదు. అందువల్ల నీ నీ ద్వారా మాకు సంతానం కలిగితే మేము తిరువన్నామలై వచ్చి నీకు మొక్కుకుంటాం అని చెప్పి ప్రతిజ్ఞ చేస్తారు వాళ్ళు. అన్న ప్రకారంగానే సంవత్సరం తిరిగేలోపు ధనలక్ష్మి అనే ఆవిడ గర్భవతి అవుతుంది, చక్కటి ఆడపిల్లని ప్రసవిస్తుంది. కానీ వారు అన్న ప్రతిజ్ఞ మర్చిపోతారు. దాని ఫలితంగా ఐదు సం ఐదు మంగళవారాల పాటు వాళ్ళు వెళ్ళాలి అనుకున్నా కూడా తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కల్లో కనిపించి ఆ ధనలక్ష్మి అనే ఆవిడ చెప్తాడు, ఇట్లా మీరు నాకు ప్రతిజ్ఞ చేసి కూడా మర్చిపోయారు కాబట్టి మీరు భ్రష్ట ప్రతిజ్ఞలు, మీకు ఎటువంటి తప్పు శిక్ష వేసినా తప్పు లేదు అని చెప్పి అనగా ఆవిడ చింతించి తన భర్తకి చెప్పక సరే వెళ్దాం అనుకుంటారు. కానీ భక్తి విశ్వాసం లేనిది గుడికి వెళ్ళినా కూడా అది వ్యర్థమే. కాబట్టి వారు వెళ్ళాలనుకున్న ప్రతి మంగళవారం కూడా ఏదో విధంగా ఆటంకం వచ్చి పోతూ ఉంటుంది. అలా అవ్వగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆకాశవాణి ద్వారా ఈ విధంగా చెప్తారన్నమాట, మీరు భక్తి విశ్వాసాలు లేనిదే నా చెంత చేరలేరు, కాబట్టి మీరు భక్తితో అడుగు వేయండి, నా నా క్షేత్రానికి మీరు రా రావచ్చు అని చెప్పి చెప్తారు. అలా చెప్పిన వెంటనే అప్పటిదాకా గడప దాకా వచ్చి ఏదో సంఘటన వల్ల ఆగిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే వాళ్ళు స్వామివారు ఆ మాట చెప్తారో వాళ్ళకి భగవంతుడు ఉన్నాడు అని చెప్పి ఉత్సాహంతో ముందుకు అడుగేస్తారు వాళ్ళు. ఏ విషయంలో అయినా ఒక పద్నాలుగు మెట్లు ఉంటాయి. మనం మంచిని ఎంచుకుంటే మంచే, చెడుని ఎంచుకుంటే చెడే. ఆ పద్నాలుగు మెట్లు రెండు మెట్లు మనం ముందుకు అడిగేస్తే మిగతా పద్ మిగతా పన్నెండు మెట్లు కూడా స్వామివారే అడిగేయిస్తారు. ఈ కథ దీనికి ప్రత్యక్ష నిదర్శనం. అప్పటి నుంచి వాళ్ళకి కొత్తగా అంటే ప్రపంచం అంతా కొత్తగా ఉంటుంది. ఎందుకంటే అప్పటిదాకా ఒక నాస్తికుల్లో ఉండేవాళ్ళు వాళ్ళు. కానీ అప్పటి నుంచి పూర్తి దైవభక్తిగా మారిపోయింది వాళ్ళ జీవితం అనేది. అలా తిరువన్నామలై వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ప్రతి సంవత్సరం అప్పటి నుంచి వెళ్ళడం మొదలుపెట్టారు వాళ్ళు. ప్రతి సంవత్సరం వెళ్ళి చివరికి ఆ స్కందుని కృపకు పాత్రలయ్యి చివరికి ఆ దంపతులకి వాళ్ళకి కలిగిన ఆ ఆడపిల్లకి వీళ్ళ ముగ్గురికి కలిపి స్వామివారు ముక్తిని ప్రసాదించారన్నమాట. ఇది సుబ్రహ్మణ్య వ్రత కథలో నాలుగో యొక్క కథ.
దాని భావార్థం: అత్ర ప్రహేళికాయాः మాధ్యమేన నారికేళఫలస్య స్వరూపం స్వరూపం సృష్టీకృత యత్తద్వృక్షాగ్రే అతిమారే భవతి తస్మిన్ త్రీణి నేత్రాణి ఇవ అంకితాని భవంతి. తస్య ఉపరి కఠినం త్వగ్ భవతి, అంతశ్చ త్వత్ మధురం జలం ధారయతి. ఇది రాసిన కవి పేరు నా రామనారాయణ. ధన్యవాదాలు.
విన్నారు కదా, ఘనం నేర్చుకుంటున్న ఈ విద్యార్థి చెప్పిన ఓ కథను. సంస్కృతంలో రాసిన ఈ కథ కూడా సంస్కృతం తెలిసిన వారందరికీ ఆనందాన్నిచ్చిందండి. ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళి మరికొన్ని విశేషాలను, అక్కడ జరిగిన కార్యక్రమాలన్నింటినీ కూడా చూసేద్దాం. ఆ వీడియోను కూడా తప్పకుండా ఫాలో అవుతారు కదూ.